టీడీపీ కార్యకర్తలు జగన్పై సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు పెడుతున్నారంటూ ఆరోపించారు మాజీ మంత్రి Kakani Govardhan Reddy. సోషల్ మీడియా పోస్టులపై వేదాయపాలెం పోలీసులకు ఫిర్యాదు చేశారు కాకాణి. ఇక జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, పలువురు వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు అనుచిత పోస్టులపై పోలీసులకు కంప్లైంట్ చేసినా ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో tdp social media కార్యకర్తలు రెచ్చిపోతున్నారని చెప్పారు. ఇక బ్రిటిష్ పాలనలో కూడా ఇలాంటి పరిస్థితులు చూడలేదని విమర్శించారు. ఇక టీడీపీ నేతలే ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి వైసీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు పెడుతున్నారంటూ మండిపడ్డారు కాకాణి.
కూటమి ప్రభుత్వంలో సోషల్ మీడియాకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద, కార్యకర్తల మీద, సానుభూతి పరుల మీద ఏ విధంగా ఈ ప్రభుత్వం దాడి చేస్తుంది అనేటువంటిది గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడెప్పుడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీ మీద కొన్ని పోస్టింగ్లు పెట్టారని ఒకటి, మరొకటి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తులే వేరే ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి వాటి మీద పోస్టింగ్లు పెట్టించి దాని ద్వారా సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టాలనేటువంటి లక్ష్యంతో అనేక రోజులుగా వాళ్ళని తీసుకువెళ్ళడం, దాడి చేయడం, కొట్టడం, దూషించడం, జైళ్ళకు పంపించడం, రకరకాలైనటువంటి చిత్రహింసలకి ఈరోజు గురి చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది.